Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.
అంబవైనా నువ్వేనమ్మా భారతాంబ, జగదాంబవైనా నువ్వేనమ్మా.
వైరాని వేరమ్మ భారతాంబ,
అంబ మంబేలవు తల్లి భారతాంబ, దేవి మంబేలవు తల్లి.
తల్లి భారతాంబ, దేవి మంబేలవు తల్లి శారదాంబ,
ఆ జనులంతా కూడేరు అమ్మా భారతాంబ, చెయ్యెత్తి మొక్కేరు తల్లి.
భారతాంబ చెయ్యెత్తి మొక్కేరే అమ్మ భారతాంబ,
ఆ అంబవైనా నువ్వేనమ్మా, జగదాంబవైనా నువ్వేనమ్మా.
వేరమ్మ భారతాంబ, అంబవైరా నీవేరమ్మ భారతాంబ,
ఆ కేలి కేలిగా నీకు మొక్కెదా
మొక్కెదా భారతాంబ, అమ్మ కేలికే నీల మొక్కెదా శారదాంబ,
అమ్మ, కేలిగా నీకు మొక్కెదా. ఆ అంబవైనా నువ్వేనమ్మా భారతాంబ, జగదాంబవైనా నువ్వేనమ్మా
నీవేరమ్మ భారతాంబ, సాంబవైనా నీవేరమ్మ శారదాంబ.
శారదా. ఈ బాలగాంధారి కథ ఇప్పుడు మూడవ భాగం, కమ్మోల్ల పిల్ల కథ ఇది మూడవ భాగం చెప్పబడును. పస్తం సంజీవ, పస్తం సమ్మక్క, పస్తం వెంకటేశులతో ఇది కమ్మోల్ల పిల్ల కథ మూడవ భాగం చెప్పబడును.
అహం ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ
mandamarri గ్రామము, జిల్లా మాత్రం మంచిర్యాల. రామ ఓ రామ రఘు రామ రామ, అయ్య ఓ రామ అయోధ్య రామ.
రామ రామ ఓ రామ రఘు రామ రామ యో రామ రాఘవ రామ రామ
ఆ పిలగా పిలగా ఇలమొల్ల పిలగా, ఎక్కడా నువ్వు వెళ్ళినావు?
ఓ పిల్లడా రామ రామ ఓ రామ రఘు రామ రామ అయ్యో రామ రాఘవ రామ రామ
ఆ చెయ్యరాని సత్యంబు చెప్పి ఎక్కడా నువ్వు పారిపోయావు?
రామ ఓ రామ రఘు రామ రామ అయ్యో రామ రాఘవ రామ రామ
ఆ పిలగా పిలగా ఎలమొల్ల పిలగా,
ఓరి పిల్లడా రామ ఓ రామ రఘు రామ రామ
ఆ నన్ను విడసి ఎడిపోయినావు.
ఈనావు రామ ఓ రామ రఘు రామ రామ
ఆ నన్ను విడసి వెడిపోయినావా,
ఈనావు రామ ఓ రామ రఘు రామ రామ
పారిపోయావా విలమొల్ల పిలగా.
ఓరి పిల్లడా రామ ఓ రామ రఘు రామ రామ.
నేను వచ్చేదాకా కట్ట మీదనే ఉంటానన్నావు. నేను నువ్వు చెప్పినా సత్యం చేసి కట్ట మీదకి వచ్చే వరకు లేవు, వెళ్ళిపోయావు చిన్నవాడని. ఆ పిల్లవాడు పోయినా అడుగుజాడావిగా చూచినాది చూడండి కమ్మొల్ల భామ.
అవును. రామో రామ రాఘ రామ అయ్య రామ దైవ రామ
పిల్లవాని అడుగుజాడ చూచి కమ్మొల్ల భామ ఆ యొక్క పిల్లవాని అడుగుజాడ పట్టుకొని అడవిలోన బయలెల్లినాది చూడండి కమ్మొల్ల భామ.
పిల్ల రామ ఓ రామ రఘు రామ రామ అయ్య రామ రాఘవ రామ రామ
అయ్యో అడవిలోన నేనొక్కదాని
అయ్యో రామ ఓ రామ రఘు రామ రామ
అలరే పిల్లగా ఎలా వల్ల పిల్లగా
ఓరి పిల్లడా రామ ఓ రామ రఘు రామ రామ
ఒక్కదాన్ని చేసిపోయావా?
రామ రామ ఓ రామ రఘు రామ రామ
అయ్యో నువ్వు చెప్పిన సత్యం చేశాను.
అను రామ ఓ రామ రఘు రామ రామ.
చిన్నవాడే, నువ్వు చెప్పిన సత్యము నువ్వు చేసుకొని వచ్చాను.
అవును.
నీ సత్యమును ఇదిగో నీకు చూపిస్తాను. పెళ్లి మాట మరిసావా పిల్లగా, నన్ను వదిలి వెళ్ళావా నీవు?
రామ ఓ రామ రఘు రామ రామ అయ్యో రామ రాఘవ రామ రామ
అయ్యో ఎక్కడా నువ్వు పోయినావా?
రామ రామ ఓ రామ రఘు రామ రామ
ఏ చోట పారిపోయావో?
ఓ రామ ఓ రామ రఘు రామ రామ
అలే పిలగా పిలగా ఎలా వల్ల పిలగా,
ఓరి పిల్లడా రామ ఓ రామ రఘు రామ రామ.
నా పైన భ్రమరీక బీర్త్రేక ఎక్కడ పోయావు?
ఆ ఆ
పిల్లవాడనుకుంటా ఆ యొక్కటువంటి కమ్మోళ్ళ బామ్మ ఎంట పడితే వెళ్తున్నదట.
ఆ ఆ దొరకడు.
ఈ పిల్లవాడు నాకు దొరుకుతాడుగా, ఎక్కడ పోయిండో?
ఆ
అన్నయ్య బేతాళ నీవు పిల్లవానికి అడ్డంబు తిరుగు.
రామ రామ రాఘవ రామ అయ్య రామ దైవ రామ.
ఆ పిల్లవాడు అరణ్యంలో ఎక్కడ పోతున్నాడు? ఆ చిన్నవాడు ఘోరవనములోన మద్దులు మారెలు దాటి చెట్లు చెటైలు దాటుకుంటా ఎక్కడందు పోతున్నాడేమో, ఏ చోటగా పారిపోతుండో.
ఆ ఆ ఆ రామ ఓ రామ రఘు రామ రామ అయ్య రామ రాఘవ రామ రామ
అన్నయ్య బేతాళ ఆ పిల్లవానికి ఎదురు తిరగండి,
అనే రామ అయ్య రాఘవ రామ
ఆ చిన్నవానికి ఎదురు తిరగండి.
అనే రామ అయ్య రాఘవ రామ
బేతాళ నీ నివారూపంబు చూపించబోకు.
అయ్యో రామ రాఘవ రామ
నివారూపంబు నువ్వు చూపిస్తే నిన్ను చూసి బాణం విడుస్తాడన్నా.
ఆ అన్నా
చూడండి బాలరాజే,
ఓ రామో రామ రాఘవ రామ అయ్య రామ దైవ రామ.
నిన్ను చూసి బాణం విడుస్తాడక చిన్నవాడు. అన్నయ్య బేతాళ, నీ యొక్క అటువంటి అహంకారం అంతా దాచుకొని ఒక వృక్షం చాటుకుండి చిన్నంగా ముఖం చూపించు, నిన్ను చూసి నిలబడిపోతాడు.
ఆ అవును. ఆ రామో రామ రాఘవ రామ అయ్య రామ దైవ రామ.
అన్నయ్య బేతాళ, నిన్ను చూసి అచ్చటనే నిలబడిపోతాడు, కొంచెం ముఖము చూపించండి అని బేతాళ చేయగా అప్పుడు చెల్లె కమ్మ పని ఎప్పుడు మాత్రమే కాచేశాదు.
అవును. అవును. ఆ ఆ
అటువంటి బేతాళుడు మాత్రం ఆడు చూడయి బేతాళుడు బయలుదేరిండు రఘురామ.
రామ ఓ రామ రఘు రామ.
బేతాళుడు మాత్రం ఆడు చూడయి మాత్రం ఎదురుకొస్తున్నాడు.
ఆ
వచ్చేక దుమ్ము చూడు, కాలి దుమ్ము కైలాసం అందుతుంది చూడండి.
ఆ ఓ రామ రామ ఓ రామ రఘు రామ.
బేతాళుడు వస్తున్న కాలి దుమ్ము కైలాసం ఎట్లాడుతుందట.
ఆ
దుమ్ము చూచాడు చూచాడు, అమ్మో ఇది ఏంటిదని పిల్లవాడు కళ్ళ చూచాడు.
ఆ
ఆడిగా పిల్లవాడు అబ్బాయి ఏందో రానే వస్తుంది, నన్ను మింగన మింగుద్ది దైవామా.
ఆ రామ ఓ రామ రఘు రామ.
ఇది ఏంటిదో దైవమో భూతమో కామిని మోని గంధర పిశాచి వెనుకొకటి వస్తుందని చెట్ల పారిపోతుండే, అరే ముంగట ఒకటి వస్తుంది దైవామ, ఇగో ముంగట ఒకటి వస్తుంది దైవామ.
ఆ ఆ ఆ రామ రామ ఓ రామ రఘు రామ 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 ఓ రామ రఘు రామ.
వెనక నుంచి వచ్చేది మింగుతాను కూడా ముంగటి నుంచి ఒకటి ఉరికొస్తుంది.
అవును.
వెనకది మింగుతూ మింగదు కానీ ముంగటిది మాత్రం నిజంగానే మింగేటట్టున్నది దైవం.
రామ రామ ఓ రామ రఘు రామ.
ముందు వచ్చే మాత్రం దయ్యం మింగేటట్టే ఉన్నది.
ఆ.
ఆట చూసిండేక బేతాడు.
ఆ.
అప్పుడేం చెప్పింది మా చెల్లెలా, ముఖం చూపించమన్నది.
ఆహా. ఆ. అవును.
ఆయనకే పుటమికిన పుటమారి కటువంటి నాయన వృక్షం చాటుకుండి ముఖం చూపించాడు బేతాడు.
ఆ.
అట్ట చూసిన వామ్ము కంకరేసి కనుగుట్టు జానడేసి మిచ్చకట్టు సంజరేసి తలకట్టున్నది.
ఆహా. ఆ. ఆ.
వామ్మ నన్ను మింగని మింగితే ఎక్కడ ఉరకాలే, ఉరికిపోయి మళ్ళీ కమ్మల పిల్ల సాటన పడుతున్నా నా పానం బత్తాది రఘురామ,
ఆహా. ఆ. ఓ రామ రామ ఓ రామ రఘు రామ.
నా జీవి బత్తాది దయ్యురామ.
రామ ఓ రామ రఘు రామ.
పానం బత్త అనుకొని ఆ పిల్లవాడికి నాగరాజు మాత్రము ఆ యొక్క దుమ్మి మాత్రం లేచిన కొద్దీ దుమ్మురేగ పిల్లవాడేక దిగురుకొచ్చి ఓ బామ్మ కమ్మదానా, ఎడ ఉన్నావు ఎక్కడ ఉన్నావు ఓ కమ్మదానా, ఎడ ఉన్నావు ఎక్కడ ఓ కమ్మల పిల్ల,
ఆ. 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 నావే ఉన్నావే అయ్యయ్యో దేవా రామాయ రామ ఓ రామ.
ఎడ ఉన్నావు ఎక్కడున్నావు,
రమన్నావు రామ రాఘవ రామ.
వస్తున్నా నేను వస్తున్నా,
నా రామ రాఘవ రామ.
నన్ను విడిసి ఎక్కడ పోతావు కమ్మలమ్మాయి, నిన్ను విడిచి ఎక్కడ పోలే, వస్తున్నాయి కానీ నీ దగ్గరికి.
అతో రామ రాఘవ రామ. ఆ. రా.
వెనక మరి ఊరుకొచ్చాడట.
ఆహా.
ఊరుకొచ్చి మాత్రమేటువంటి కమ్మలమ్మాయి వెనకబడ్డాడు. ఏంటి ఏంటి పిల్లగా, వామ్మో నువ్వంటే వినవాగను అమ్మాయి పిల్లగా అనుకుంటే చిన్నగా వస్తున్నావు కానీ మహాదండిగా భూతం కొంచెం నన్ను మింగు ఇక.
ఆహా. ఆ. అవును. ఆహా. ఓ.
నేను వస్తే నీకు దిక్కు ఎవరు ఏమమ్మా కమ్మోల్ల పిల్ల,
ఆ రామో రామ రాఘవ రామ అయ్య రామ దైవ రామ.
నేను వస్తే నీకు దిక్కెవరు కమ్మోళ్ళమ్మాయి అని.
ఔ. ఆహా.
అటువంటి మాత్రం ఆయన పిల్లవాడు ఎప్పుడన్నాడో చూసాది కమ్మోళ్ళమ్మాయి.
ఆహా.
నిజమే చిన్నవాడా, నేను చెప్పినట్టు ఇంటావా, నన్ను నువ్వు పెళ్ళాడుకుంటావా?
ఆహా. ఆ రామ రాఘవ రామ అయ్య రామ దైవ రామ.
అయ్యో రామ ఓ రామ రఘు రామ రామ, అయ్యో ఓ రామమై ఆ పిలగా పిలగా ఎల వల్ల పిలగా
అయ్య రామ రాఘవ రామ రామ. అలి పిలగా రామ అయ్య రాఘవ రామ.
చెప్పినట్టు ఇంటావా పిలగా,
అవ పిలగా రామ ఓ రామ రఘు రామ రామ.
చెప్పిన నింటవా పెళ్ళాడతావా అన్నది.
ఆ.
అప్పుడేమన్నా అంతకుముందు చూస్తా చూస్తాను కూడా ఇప్పుడు ఆడతాను ఆడతావు నేను చూస్తా, ఏ చూస్తా అంటే వస్తాను కదా దెయ్యం.
ఆహా.
లేదు లేదు పెళ్ళి ఆడతావా?
చూస్తా.
ఆడతా. చూస్తావు.
ఆ.
అదిగో అన్న బేతాలు రాని వస్తాడు.
ఆ.
అమ్మాయి కమ్మల పిల్ల ఆడుతాను పెళ్ళి ఆడుతారు, నన్ను నువ్వు జీవిదీయకు
ఆ. ఆ రామో రామ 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 అయ్య రామ దైవ రామ.
నా కమ్మల్లమ్మాయి, నా ప్రాణము దేవకు, ఆడుతో నీకు పెళ్ళి ఆడుతాను నేను అన్నాడు.
ఆ ఆ చూస్తా.
ఆడతావా? పెళ్ళి ఆడుతా అనుకుంటే ఎప్పుడు అన్నాడు.
ఆ ఆహా ఆహా ఆ
ఆ యొక్క పిల్లవాడి ఆ కమ్మలమ్మాయి బాగా చూచాది. సరే పిల్లవాడా, ఇదిగో నీ సత్యమే చూసావా?
చూశాను.
నువ్వు చెప్పిన సత్యము, నువ్వు చెప్పిన సత్యంబు పిలగా తెచ్చినాను అని చేసినాను.
ఆ ఆ రామాయ రాఘవ రామ అయ్య రామ రాఘవ రామ రామ.
ఆ నువ్వు చెప్పిన సత్యంబు పిలగా 7 ముంతాల నీళ్లు తెచ్చి, 7 ముంతల నీళ్లు తెచ్చాను పిల్లవాడా.
పిలగా నీళ్ళు కొలిచిన రామ ఓ రామ రఘు రామ రామ అయ్య రామ రాఘవ రామ రామ
ఆ అడుగులేని ఈ దుత్తతోటి
ఏ రామ ఓ రామ రఘు రామ రామ
ఆ 7 ముంతాల నీళ్లు కొలసింది.
ఏ రామ ఓ రామ రఘు రామ రామ.
చూచుండు పిల్లవాడు, బాబు ఇది ఏంటి?
ఆ
దయ్యమేను ఐగ భూతమేను,
రామ రాఘవ రామ ఇది మోవిలేను రామ రాఘవ రామ.
ఆ కావి నేను ఐగ భూమి నేను. ఆ యొక్క చెర్ల ఒక సుక్కలు అటువంటి మబ్బు లేని వర్షం కురువంటే కురిసింది,
ఆహా
అవును, కురిసింది,
ఆహా నడిచింది.
నీళ్ళ మీద నడవాలని నడిచింది.
నడిచింది.
అడుగు లేని దుత్త చేసి మాత్రం దుత్త చేయడం ముంతలు నీళ్లు కొలుసుకుని కొంగలు కట్టుకోవాలంటే కట్టుకొచ్చింది. నీళ్ళు కొలుసు చూపించింది. మనిషి అయితే ఇంత సత్యం ఉంటుందా?
ఉండదు ఉండదు,
ఉండదు కదా,
ఉండదు. నీళ్ళ మీద నడుతుందా?
నడవది,
నడవది, తేలది.
నడవదు. మునిగినాక ఇంక మళ్ళీ తేలుతుందా?
తేలది.
తేలదు. దయ్యవేనమ్మా ఇది దయ్యవేను, తప్పకుండా కమ్మ దయ్యంరా.
రామ ఓ రామ రఘు రామ రామ అయ్య రామ రాఘవ రామ రామ
ఆ దయ్యవేను అవిది దయ్యవేను,
ఇవరేనా రామ అయ్య రాఘవ రామ
ఆ కమ్మ దయ్యము ఎంటబడ్డాది.
నాది రామ ఓ రామ రఘు రామ రామ.
కమ్మ దయ్యం ఎంటబడ్డది ఎట్లా కావాలి? నేనేమనాలి? ఏమమ్మా పిల్ల పిల్ల కమ్మోళ్ళ పిల్ల,
రామ ఓ రామ రఘు రామ రామ అంటవేవే రామ ఓ రామ రఘు రామ రామ
ఆ పెళ్లి పెళ్లి ఎలా వంటవేమో, ఆ పెళ్లి పెళ్లి ఎలా వంటవేమో,
అంటవేవే రామ ఓ రామ రఘు రామ రామ
ఆ నీది కులము ఆ కమ్మ కులంబు,
అము రామాయ రాఘవ రామ.
నీ కులంబు కమ్మ కులంబు, నా కులంబు ఎల్మ కులంబు, ఎల్మ వారికి కమ్మోరికైనా, ఎల్మ వారికి కమ్మోరికైనా ఏమి వరస మనకున్నదమ్మా.
రామ ఓ రామ రఘు మనకున్నదమ్మా రామ ఓ రామ రఘు రామ రామ అయ్య రామ రాఘవ రామ రామ
ఆ ఎల్మ వారికి కమ్మోరికైనా
వల్లకైనా రామాయ రాఘవ రామ
ఆ ఏమి వరస మనకున్నదమ్మా.
అమ్మ రామ ఓ రామ రఘు రామ రామ.
పెళ్లి పెళ్లి లావంటాను కానీ ఎలమారి కమ్మోరికి ఏమరుస్తుంది?
ఏం వరుస్తుంది?
ఏం వరస?
ఆ ఆ ఆ
చూచాది కమ్మోళ్ళమ్మాయి. ఓహో పిల్లవాడా, వరుస వరుస అలా వంట పోయి ఎన్ని వరసలు ఉన్నాయి పిల్లగా?
రామో రామ రాఘవ రామ అయ్య రామ దైవ రామ.
వరుస వరుస అని లావంటున్నావు, ఎన్ని వరుసలు? ఎన్ని వరుసలు?
ఆ ఆ
ఏ వరుసలని లేదు, కులములో కులము కులమని లావంటున్నావు.
ఏంటిది?
ఎన్ని కులాలు ఉన్నాయి పిల్లగా? ఆడి కులమేను మొగ కులమేను,
రామ ఓ రామ రఘు రామ రామ అయ్య రామ రాఘవ రామ రామ
ఆ జాతి నీతులు ఏరుండే పిల్లగా.
అంట పిలగా రామ ఓ రామ రఘ రామ రామ.
అరే జన్మమంతా ఒక్కటే కాదా?
ఒక్కటే కాదా రామ ఓ రామ రఘ రామ రామ.
ఆ పసల వన్యాలు ఏరుంటే పిలగా,
ఏరుంటే పిలగా రామ ఓ రామ రఘ రామ రామ.
అరే పాలధార ఒక్కటే కాదా?
రామ ఒక్కటే కాదా రామ ఓ రామ రఘ రామ రామ.
ఆ అడవి కట్టే ఏరుంటే పిలగా, అడవి కట్టే ఏరుంటే ఆ కాలిన పూర్తంతా ఒక్కటే కాదా?
ఓ రామ ఓ రామ రఘ రామ రామ. ఒక్కటే కాదా రామ ఓ రామ రఘ రామ రామ.
కులము కులం అంటూ ఎన్నున్నాయి? పసల వన్నెలు వేరున్న పాలధార ఒకటే.
అవును.
ఏనవా? జాతి నీతులు వేరున్న జన్మమంతా ఒకటే. అడవి కట్టే వేరున్న కాలిన బూడిదంతా ఒకటా రెండా? ఆడి కులమేను మొగ కులమేను రెండే కులాలు ఉన్నాయి పిల్లగా.
ఒకటేను. రామ ఓ రామ రఘ రామ రామ.
ఆడ కులం మగ కులమే రెండే కులాలు.
అయ్య రామ రాఘవ రామ రామ.
ఆ జాతి నీతులు యాడున్నాయి?
అయ్యా రామ ఓ రామ రఘ రామ రామ.
మన జన్మమంతా ఒక్కటే కాదా?
ఒక్కటే కాదా రామ ఓ రామ రఘ రామ రామ.
జాతి నీతులు వేరున్న జన్మమంతా ఒకటేను. నిన్ను కొడితే రక్తం, నన్ను కొడితే పాల.
అవు కదా.
చిన్నవాడా, అది ఒక కులము కులం ఉన్న ఆడ కులము మొగలు రెండే కులాలు.
రెండే కులాలు.
ఆడు పిలగా పెళ్ళాడబోయి కూడు పిలగా వనకూడబోయి.
అయ్యా రామ ఓ రామ రఘ రామ రామ. అయ్య రామ రాఘవ రామ రామ.
అరే ఆడు పిలగా పెళ్ళాడవయ్యా,
ఎల్లాడ రాధా రామ ఓ రామ రఘ రామ రామ.
ఆ కూడు పిలగా వనకూడబోయి.
రాదో రామ ఓ రామ రఘ రామ రామ.
ఆ పెళ్లి ఆడంది నిన్ను వదిలిపెట్టా చిన్నవాడా, అరే లగ్గమాడంది నిన్ను నిడవదాలా.
రామ ఓ రామ రఘ రామ రామ. పెట్ట రామ ఓ రామ రఘ రామ రామ.
ఆ ఆడు పిలగా పెళ్ళాడబోయి.
యా రామ ఓ రామ రఘ రామ రామ.
జాతు నీతులు వేరున్న జన్మంతం ఒకటేను, పసల వన్నెలు వేరున్న పాలధార ఒకటేను.
ఒకటే.
పెళ్ళాడు మన ఎప్పుడు కమ్మ పని తన్నదో చూచాడు ఒక చిన్నవాడు. వామ్మో, ఏంది ఇందుకు సహజెప్పావు గాని నువ్వు ఎలా ఉన్నావు, నేను ఎలా ఉన్నాను, ఆ నువ్వు ఎలా చూసినా నువ్వు చూడో పెద్ద దానివేవో, నేను చూడా చిన్నవాణ్ణే బామా.
ఎట్లా ఉన్నాను? నువ్వెట్లున్నావు? ఎట్లున్నావు? నే బామా రామ రామ రాఘవ రామ అయ్య రామ దైవ రామ.
నువ్వు చూడ పెద్దదానివి, నేను చూడ ఇక చిన్నవాని. 7 వేల చిన్నవాని నేను, 7 వేల చిన్నవాని ఏలు దొడ్డే ఉన్నాను బామ.
అవు. రామ ఓ రామ రఘ రామ రామ. అయ్య రామ రాఘవ రామ రామ.
ఆ 12 ఏళ్ళ పడుదాడిదానా,
సాడిదానా రామ ఓ రామ రఘ రామ రామ.
ఆ పందు మట్ల గుమ్మిలా ఉన్నావు.
గుమ్మిలా ఉన్నావు రామ ఓ రామ రఘ రామ రామ.
ఆ ఇద్దరికి ఈడన్న లేదు,
రామ ఓ రామ రఘ రామ రామ.
ఆ ఈడు ఉండాలే వియమందవాలే,
ఉండాలే రామ ఓ రామ రఘ రామ రామ.
మనము జోడు ఉండాలే సమకూడవాలే.
కూడవాలే రామ ఓ రామ రఘ రామ రామ.
ఈడు లేనిది పెళ్ళెందుకమ్మా, జోడు లేనిది లగ్గమెందుకు.
అమ్మా లోక రామ ఓ రామ రఘ రామ రామ. అయ్య రామ రాఘవ రామ
ఇద్దరము అవనగూడినాక
రామ ఓ రామ రఘు రామ రామ.
ఓ ఒక్క మంచంలో మనం పండుకుంటే
రామ ఓ రామ రఘు రామ రామ.
ఇద్దరం వనగూడి సమకూడి ఒక్క మంచంలో మనం పండుకున్నట్టయితే నీ ఒళ్ళు, నీ ఉమ్మిరి, నీ కోపము నువ్వు ఆపి ఆపలేక తావసము ముద్దుకో అద్దుకో.
అవును. ఆహా. ఆ
కొంచెం మంది నా పైన చెయ్యేసిన మనకు మా తింటున్నావు పర్లే.
ఆ
అటు బోరి ఇటు బోరి బామ పక్కనేసి నన్ను తీదీవా
రామ ఓ రామ రఘు రామ రామ. అయ్య రామ రాఘవ రామ రామ.
కమ్మదానా. అయ్యో అటు బోరి ఇటు బోరి బామ
ఇడుబొర్రు తీవా రామ ఓ రామ రఘు రామ రామ.
నన్ను పక్కనేసి నన్ను తీదీవా.
నన్నొత్తు తీవా రామ ఓ రామ రఘు రామ రామ.
ఆ పక్క బొక్కాలు పరవిరుగుతాయి.
పరమవు పిలగా రామ ఓ రామ రఘు రామ రామ.
అరే పలిసి పులుసు పల సంగమెల్లో
వెల్లో రామ ఓ రామ రఘు రామ రామ.
సత్తనమ్మా నేను సత్తనేమో ఉల్లిగడ్డోలా నేను చినిగిపోతా, పచ్చి బుచ్చుల్లో దప్పడం అవుతా, తల్లిదండ్రికి ఎడబాసుతాము.
పోతా రామ మైతా పోతా రామ ఓ రామ రఘు రామ రామ. అయ్య రామ రాఘవ రామ రామ.
కమ్మదానా నా పైన మనసు పెట్టాకు,
ఆ రామ ఓ రామ రఘు రామ రామ.
ఆ నా పైన కన్ను పెట్టాకు,
ఓకే రామ ఓ రామ రఘు రామ రామ.
ఆ వద్దు పోవమ్మ వల బుద్ధి కాదు,
ఆ రామ ఓ రామ రఘు రామ రామ.
ఆ వద్దు పోవమ్మ ఓ కమ్మదానా.
రామ ఓ రామ రఘు రామ రామ.
చిన్నవాడా ఆయుకటువంటి కనుక ఇద్దరు మన కూడా సమకున్నాక ఒక్క కంచంలో తినే తప్పుది కానీ ఒక మంచంలో పండే తప్పదా?
తప్పదు తప్పది.
ఒక్క మంచంలో పండుకుంటే అటు పోరి ఇటు పోరి పక్కనే సొత్తితే పక్క పక్కలు పొర పెరుగుతాయా?
పల్టి పులుసు ఫలితంగా వెళ్తే ఉల్లిగడ్డలు చినిగిపోతావు, మిరపకాయలు అణిగిపోతావు.
ఓహో నువ్వు చనిపోతున్నంటాను చిన్నవాడా.
అవును.
సావనయ్యా నిన్ను సావనయ్యా పిలగా పిలగా ఇరమల్ల పిలగా
ఏడా రామ ఓ రామ రఘు రామ రామ. అయ్య రామ రాఘవ రామ రామ.
ఆ ఓగాల నువ్వు చనిపోతే
పోతే రామ రాఘవ రామ.
ఏయ్ రామ శ్రీరామ రఘు రామ రామ ఓగాల నువ్వు చచ్చిపోతే ఏయ్ ఆవుసుకూడి నువ్వు చనిపోతే
రామ రామ శ్రీరామ రఘు రామ రామ. పోతే రామ ఓ రామ రఘు రామ రామ.
నిన్ను కుక్కల నక్కాల పాలు చెయ్యాను పిల్లవాడా.
రాఘవ రామ ఓ రామ రఘు రామ రామ.
అయ్యో చెట్ల గుట్ల పాలు చెయ్యాను.
ఏ రామ ఓ రామ రఘు రామ రామ.
తప్పున ఒగాల నువ్వు ఆవుసు కూడా చనిపోయినావనుకో చెట్ల గుట్ల పాలు చెయ్య, కుక్కల నక్కల పాలు చెయ్య.
ఆహా ఆహా ఏం చేస్తావు?
ఏం చేస్తానా? ఓ చిన్నవాడా నిన్ను పారెత్తనుకున్నాయి అట్లా పారయ్యా.
ఆహా ఏం చేస్తావు?
పైట కొంగువా నా ప్రాణనాథ, పైట కొంగులా నేను కట్టుకుంటా.
రామ ఓ రామ రఘు రామ రామ. అయ్య రామ రాఘవ రామ రామ.
ఆ పైట కొంగువా నా ప్రాణనాథ,
నాద రామ ఓ రామ రఘు రామ రామ.
అరే పైట కొంగులా నేను కట్టుకుంటా నాగరాజా.
కొంట రామ ఓ రామ రఘు రామ రామ.
అరే మూట కట్టి తల మీద పెట్టి
రామ ఓ రామ రఘు రామ రామ.
ఆ మూట కట్టి తల మీద పెట్టి బాలుడా అరే మంచి గంధంబు మా తోటకాడ,
తల మీద పెడతా రామ ఓ రామ రఘు రామ రామ. ఆ రామ ఓ రామ రఘు రామ రామ.
ఆ మంచి గంధంబు మా తోటకాడ నాగరాజా, ఆ గంధపు సెక్కాల కష్టంబు పెడుతా.
పాతకాడ రామ ఓ రామ రఘు రామ రామ. రామ ఓ రామ రఘు రామ రామ.
బయట కొంగు ప్రాణాల బయట కొంగులు నేను కట్టుకుని మూట కట్టి తలపై పెట్టి మంచి గంధం మా తోటకాడ తీసుకెళ్ళి మంచి గంధం మా తోటకాడ గంధం చెక్కల కష్టం పెడతా.
ఆ ఆహా ఆ ఆ
అట్లా నిలబండ పెడతాను బాలుడా,
రామ రామ రఘు రామ.
కాట్లో నిలబండ పెడతాను బాలుడా, నీకు తగ్గ నిప్పు పెడతాను సిన్నోడా,
నువ్వు బాలుడ రామ ఓ రామ రఘు రామ. నువ్వు బాలుడ రామ ఓ రామ రఘు రామ.
నీకు తగ్గ నిప్పు పెడతా. బర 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 కాడుగాలి కాడుగాలి కూలదనక నేను అన్నే ఉంటాను బాలు,
ఆ ఆ ఆ నన్ను ఓ పిలగా రామ ఓ రామ రఘు రామ.
నేను అన్నే ఉంటాను సిన్నోడా.
రామ ఓ రామ రఘు రామ.
కాడుగాలి కూలేదనక అక్కడనే ఉంటా, కాడుగాలి కూలినాక బొక్కలేరి ఒక చోట పోస్తాను చిన్నోడా,
ఆ ఆ ఆ నువ్వు బాలుడ రామ ఓ రామ రఘు రామ.
బొక్కలేరి ఒక చోట పోసి నిన్ను చిన్నవాడా బొక్కలాకు బాసింగం కట్టి బొక్కలాతో పెళ్ళి ఆడుతాను.
ఆ ఆ అను
రామ రాఘవ రామ,
రఘు రామ రాఘవ రామ రఘు రామ రామ వే రామ రామ.
నేను బొక్కలాతో నిన్ను పెళ్ళి ఆడుతాను బాలుడు, ఓ కాట్లబడ్డ నిన్ను వదిలిపెట్టాను.
తాను రామ రామ రాఘవ రామ రామ. ఈ పెట్టని పిలగా రామో రామ రాఘవ రామ రామ.
చిన్నవాడా. ఏ ప్రకారంగా నీవు అటువంటి కనుక కాడు గాలి కూలినాక బొక్కలేని ఒక చోట పోసి బొక్కలకు బాసం కట్టి బొక్కతో నిన్ను పెళ్ళాడుతాను.
ఆ ఆ ఆ ఆ
కమ్మ కూలాన శ్రీకన్ను పెడితే కాట్లబడ్డ వదిలేది
లేదా రామ రామ రఘు రామ రామ.
ఎడవో.
అయ్య రామ రాఘవ రామ రామ.
అరే కమ్మ కూలాన శ్రీకన్ను పెడితే
అన్ను పెడితే రామ ఓ రామ రఘు రామ రామ.
ఆ కాట్లబడ్డ విడిసేదే లేదు.
వదిలేది లేదే రామ ఓ రామ రఘు రామ రామ.
ఆ ఆడు పిలగా పెళ్ళాడవయ్యో.
అయ్యా రామ ఓ రామ రఘు రామ రామ.
ఆ కమ్మదాని మాటలిన్నాడు,
ఆ రామ ఓ రామ రఘు రామ రామ.
కమ్మదాని మాటలిన్నాడు. వావు కాట్ల పడ్డ వదలదట.
వదలను కదా, వదలను.
ఆ ఎట్లా కావాలి?
ఆహా
దయ్యమేనో ఇది భూతమేనో కావినేనో మోవినేనో పిలగా
ఆ రామో రామ రాఘవ రామ. అయ్య రామ బంగాళ రామ.
బలి రామ రాఘవ. ఆ యొక్క ఇక్కడికి Kammolla Pilla katha మూడో భాగం.
ఆ ఆహా
మూడో భాగం అని చెప్పబడింది. పస్తం సంజీవ, పస్తం సమ్మక్క, ఆ యొక్క పస్తం వెంకటేశ్వర్లు ముగ్గురు చే మాత్రం ఈ యొక్క కమ్మల పిల్ల మూడో భాగం కథ ఇక్కడికి చెప్పబడినది.
ఆ ఆహా ఆ ఆ
మా గ్రామం ఏమనగా mandamarri గ్రామము, మంచిర్యాల జిల్లా.
mandamarri. ఆహా ఆ
ఇక్కడికి మూడో భాగం అయ్యాది. మంగళమని పాడారు శ్రీరాములకు, మంగళమని పాడారు.
మంగళమని పాడారే శ్రీరాములకు మంగళమని పాడారే.
ఆనందమానందమాయ్ సగులా జనులకు
సమాయే మరియ సంతోషమాయే.
అరే ఆనందమానందమాయ్ సగులా జనులకు
ఆనందమాయే మరి సంతోషమాయే.
ఆనందమాయే అందరి శివులకు యందు సంతోషమాయే అందరి మతికి నందు ఆనందమానందమా సగులా జనులకు సంతోష మంగళం మంగళం.
నందో ఆనందమాయే మరి దోషమాయే. ఆ.
Akashvani Adilabad 100.2 FM మనసు నిండా.